చరిత్ర అనేది గొప్ప వాళ్ళను మాత్రమే కాకుండా మరిచిపోయిన వీరులను గుర్తు చేసే ఓ మార్గం. అలా చరిత్ర మరిచిపోయిన మహావీరుడు Hari Hara rayalu. ఇలాంటి ఎందరో గొప్ప గొప్ప వీరుల కంటే మన దేశం పైన దండయాత్రలు చేసి మన సంపదనంతా దోచుకెళ్లిన వాళ్ళ గురించే మన పాఠ్యపుస్తకాల్లో ఎక్కువగా తెలుసుకోవడం మనం సిగ్గుపడాల్సిన విషయం. Hari Hara rayalu అనే పేరు అందరికీ తెలియకపోవచ్చేమో కానీ ప్రస్తుతం Powerstarpawankalyan గారు తీస్తున్న హరిహర వీరమల్లు అనే సినిమా మాత్రం ఇతని చరిత్ర ఆధారమే. మరి ఆ హరిహర వీరమల్లు గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి. ఢిల్లీ సుల్తాన్ల హింసాత్మక దండయాత్రలతో విలువెల్లాడుతున్న దక్షిణ భారతదేశాన్ని తిరిగి గర్వించదగిన భూమిగా మార్చిన ఒక శక్తివంతమైన నాయకుడు. ఇతడు కేవలం ఓ యోధుడు కాదు, ఓ రాజనీతిజ్ఞుడు, సైనిక వ్యూహవేత్త, పరిపాలనలో నిపుణుడు, ధార్మిక భావనల పరిరక్షకుడు కూడా. 13వ శతాబ్దానికి భారతదేశం జాతీయ సమైక్యత కోల్పోయిన సమయం. ఢిల్లీ సుల్తాన్లైన ఖిల్జీలు, తుగ్లక్లు దక్షిణ భారతదేశంపై వరుస దాడులు చేసి హిందూ సామ్రాజ్యాలను కూలదోశారు. 1323 నాటికి కాకతీయులు, యాదవులు, హోయసళ్ళు, పాండ్యులు అందరూ ఓడిపోయారు. ప్రజల జీవితాల్లో భయాన్ని, దేవాలయాల మీద విరోధాన్ని నింపారు. ఇదే సమయంలో Hari Hara rayalu, బుక్కరాయలు అనే ఇద్దరు అన్నదమ్ములు చరిత్రను, భవిష్యత్తును మార్చే శక్తులుగా మారారు. చారిత్రక ఆధారాల ప్రకారం Hari Hara rayalu సంగముడు అనే రాజోద్యోగి కుమారుడు. తల్లి పేరు గుణామిక. తండ్రి సంగముని పేరు వల్ల ఈ వంశాన్ని సంగమ వంశం అన్నారు. సంగముడు హోయసల రాజ్యంలో బల్లాలుడి ఆస్థానంలో సేవలందించేవాడు. హరిహర రాయలకు బుక్కరాయ, కంపరాయ, మారప్ప, ముద్దప్ప అనే నలుగురు సోదరులు ఉన్నారు. Hari Hara rayalu తన సోదరుడు బుక్కరాయలతో కలిసి కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుని సేవలో ఉండేవారు. ఆ సమయంలో దక్షిణ ప్రాంతంలో దేవగిరిని రాజధానిగా యాదవ వంశస్థులు, మధుర రాజధానిగా పాండ్యులు, ఓరుగల్లు రాజధానిగా కాకతీయులు, ద్వారసముద్రం రాజధానిగా హోయసళ్ళు పాలించేవారు. అప్పటికే ఉత్తర భారతదేశంలో అల్లావుద్దీన్ ఖిల్జీ రాజకీయ అధికారాన్ని సంపాదించి తన స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకోవడానికి అధికార విస్తరణకి దక్షిణ భారతదేశం వైపు దండయాత్ర చేశాడు. ఈ పరిణామం వల్ల 1294లో అల్లావుద్దీన్ దండయాత్ర దక్షిణ భారత భవిష్యత్తునే మార్చేసింది. దక్షిణ భారతంలో అతిపెద్ద రాజ్యాలైన యాదవ, హోయసల, పాండ్యులు 1311 నాటికి ఖిల్జీలకు సామంతులైపోయారు. 1323లో కాకతీయ సామ్రాజ్యంపై ఢిల్లీ సుల్తాన్ తుగ్లక్ జరిపిన భారీ దండయాత్రల కారణంగా కాకతీయ సైన్యాధ్యక్షులైన నాయంకర్లలో ఐకమత్యం లేకపోవడం వల్ల కాకతీయ మహాసామ్రాజ్యం పతనమైపోయింది. ఆ సమయంలో Hari Hara rayalu, బుక్కరాయలు ప్రస్తుతం కర్ణాటకలోని కంపిలి రాజ యువరాజును కలిసి రాజధాని అనిగొందలో రాజోద్యోగులుగా చేరారు. మళ్లీ 1325లో తుగ్లక్ సైన్యాలు కంపిలి రాజ్యంపై కూడా దాడి చేశాయి. అప్పుడు జరిగిన యుద్ధంలో కంపిలి రాజు, అతని కొడుకు ఇద్దరు చనిపోయారు. Hari Hara rayalu, బుక్కరాయలిద్దరిని ఖైదీలుగా బంధించి ఢిల్లీకి తరలించారు. ఆ సమయం నాటికి దక్షిణ భారతదేశంలోని చాలా ప్రాంతాలు తుగ్లక్ పరిపాలనలోకి వచ్చాయి. అయితే తుగ్లక్ అకృత్యాలు మరింత పెరిగిపోయి హైందవ సంస్కృతి విపరీతమైన విధ్వంసానికి గురైంది. తుగ్లక్ నియమించిన ప్రతినిధులు ప్రజల్ని చాలా దారుణంగా హింసించడంతో తాము కోల్పోయిన స్వతంత్రాన్ని, రాజ్యాధికారాన్ని తిరిగి సంపాదించడానికి కొంతమంది పాలకులు తిరుగుబాట్లు చేయడం మొదలుపెట్టారు. ఆ సమయంలో ఆంధ్ర ప్రాంత రాజులంతా కూడా కలిసికట్టుగా పోరాడి అప్పటి బళ్ళారి, కర్నూలు, రాయచూర్ జిల్లాల్లో తుగ్లక్ ప్రతినిధి అయిన మాలిక్ అహ్మద్ మీద అరవీటి సోమరాజు విజయం సాధించాడు. పరిస్థితులు చూస్తుంటే దక్షిణం తన చేజారిపోతుందన్న భయంతో ఆ ప్రాంతం వాళ్ళనే తిరుగుబాటు అణిచివేయడానికి పంపిస్తే బాగుంటుందని అనుకొని Hari Hara rayalu, బుక్కరాయల నైపుణ్యాన్ని గుర్తించిన తుగ్లక్ వారిని తిరిగి పంపి తిరుగుబాటును అణిచేస్తే కంపిలి రాజ్యానికి హరిహర రాయలను రాజుని చేస్తానని ఆశ చూపి వారిద్దరిని కంపిలి రాజ్యానికి పంపించాడు. అయితే బందీలుగా ఉన్న వారిద్దరూ అక్కడి అరాచకాలను చూసి స్థానిక ప్రజలతో కలిసి పోరాటం మొదలుపెట్టారు. కానీ దక్షిణ భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ఇలాంటి దారుణాలు ఉన్నాయని తెలుసుకున్న సోదరులు ఈ అరాచకాలు ఎదుర్కోవాలంటే ఒక బలమైన హిందూ రాజ్యాన్ని స్థాపించాలని నిశ్చయించుకొని తగిన స్థానం కోసం వెతుకుతూ మాతంగ పర్వతాన్ని ఆశ్రయించారు. అక్కడే ఉన్న విద్యారణ్య స్వామి వారిని కలవడంతో ఒక నూతన చరిత్ర ప్రారంభమైంది. విద్యారణ్యుల ఆశీర్వాదంతో తపస్సు చేసి ప్రజల్లో చైతన్యం నింపుతూ హిందూ సామాజిక రాజకీయ పునర్నిర్మాణానికి నాంది పలికారు. విద్యారణ్య స్వామివారి సహకారంతో యువకులకి సైనిక శిక్షణ ఇచ్చి సైన్యాన్ని సమకూర్చుకున్నారు. ఒక రాత్రి హరిహరరాయల సైన్యం తుగ్లక్ నియంత్రణలో ఉన్న అనిగొంద కోటపై మెరుపుదాడి చేసింది. కోటను స్వాధీనం చేసుకుని హరిహర రాయలే స్వయంగా పాలన చేపట్టాడు. ఆ తర్వాత రాజ్యాన్ని విస్తరించే భాగంగా ఒకరోజు వేట కుక్కలతో కలిసి వెళ్తున్న సమయంలో అక్కడ వేట కుక్కలు కొన్ని కుందేళ్లను తరుముకుంటూ వెళ్తున్నాయి. కుక్కలకి భయపడి కుందేళ్లు పారిపోతూ చివరికి తుంగభద్ర నదీ తీరంలోకి ఒక ప్రదేశానికి వెళ్లేసరికి కుందేళ్లు వేట కుక్కలపై ఎదురు తిరగడం మొదలుపెట్టాయట. ఇదంతా చూసిన సోదరులిద్దరికీ చాలా ఆశ్చర్యంగా అనిపించి విద్యారణ్య స్వామికి జరిగిందంతా చెప్పి అతన్ని అక్కడికి తీసుకెళ్లి ఆ ప్రదేశాన్ని చూపించారు. విద్యారణ్య స్వామి తన తపశ్శక్తితో ఆ ప్రదేశ విశిష్టతని తెలుసుకొని కొత్త సామ్రాజ్యాన్ని స్థాపించటానికి ఇదే అత్యంత అనువైన ప్రదేశమని విద్యారణ్యుడి సూచనతో అదే ప్రదేశంలో 1336 ఏప్రిల్ 18న Vijayanagara samrajyam న్ని స్థాపించారు. అది కేవలం ఓ రాజ్యం కాదు, హైందవ సంస్కృతిని, ధర్మాన్ని, ప్రజాజీవనాన్ని రక్షించిన మహాసంకల్పం. విద్యారణ్య స్వామి ఆశీర్వాదంతో స్థాపించినందుకు దీన్ని విద్యానగరం అని కూడా పిలిచేవారు. ఆ ప్రదేశాన్నే ప్రస్తుతం మనం హంపి అని పిలుచుకుంటున్నాం. ఇది రామాయణ కాలంలో కిష్కిందగా పేరు పొందిన ప్రదేశమని నమ్మకం. Hari Hara rayalu మొదటిగా తుంగభద్ర లోయ, అనంతరం కొంకణ తీరం, మలబార్ తీరం, రాయలసీమలో గండికోట, పెనుకొండ, గుత్తి వంటి ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారు. హోయసలుల పతనం తర్వాత వారి భూములను కూడా జయించి విస్తారమైన హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించాడు. కేవలం రాజ్యాలను గెలుచుకోవడమే కాదు, ఆలయాన్ని పునర్నిర్మించాడు, కొత్త ఆలయాలను నిర్మించాడు, గ్రామీణ పరిపాలన వ్యవస్థను స్థిరపరిచాడు, కులమతాల మధ్య సామరస్యం ఏర్పడేలా చర్యలు తీసుకున్నాడు. విజయనగర సామ్రాజ్యంలో గ్రామ పంచాయతీలకు పూర్తి స్వాతంత్రం ఉండేది. వ్యవసాయ అభివృద్ధి, నీటిపారుదల, వాణిజ్యం అన్నిటిలోనూ ప్రగతిని సాధించారు.
విదేశీ చరిత్రకారుడు డొమింగో పాయస్ విజయనగరాన్ని 16వ శతాబ్దంలో ప్యారిస్ ఆఫ్ the east అని అభివర్ణించాడు. 1336లో తుంగభద్ర నది ఒడ్డున విద్యారణ్యుని ఆశీస్సులతో మొదలైన ఆ సామ్రాజ్యం దాదాపు 300 సంవత్సరాలు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించింది. ప్రతి కథకి ఒక శిఖర బిందువు ఉంటుంది. అలానే విజయనగర సామ్రాజ్యానికి ఆ శిఖర బిందువు శ్రీకృష్ణదేవరాయలు. శతాబ్దాల పరిపాలన అనంతరం 16వ శతాబ్ద ఆరంభంలో Vijayanagara samrajyam పునాది బలంగా ఉన్న కొన్ని అంతర్గత మరియు బహిర్గత కారణాల వల్ల సంక్షోభంలో తడబడుతోంది. అప్పుడు రంగప్రవేశం చేశాడు ఒక యువ చక్రవర్తి. ఆయనే తులువ వంశానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు. 1509లో సింహాసనాన్ని అధిరోహించిన కృష్ణదేవరాయలు పాలన మొదలైన రోజు నుండే రాజ్యాన్ని మునుపెన్నడూ లేని శక్తితో శాశ్వత గర్వానికి చేర్చాడు. కృష్ణదేవరాయల పాలనలో Vijayanagara samrajyam ఉత్తర దిశగా గంగా నదికి, తూర్పున బంగాళాఖాతానికి, పడమరగా అరేబియా సముద్రానికి, దక్షిణంగా కన్యాకుమారి వరకు విస్తరించింది. Hari Hara rayalu, బుక్కరాయలు విద్యారణ్యుని ఆశీర్వాదంతో వేసిన బలమైన పునాది మీద Vijayanagara samrajyam నిర్మితమైంది. వారి త్యాగం, ధైర్యం, రాజనిర్మాణ శక్తి కారణంగా దక్షిణ భారతదేశం సుల్తాన్ల దోపిడీకి గురికాకుండా శతాబ్దాల పాటు సురక్షితంగా ఉండగలిగింది. చరిత్ర మరిచిన ఘనవీరుడు Hari Hara rayalu. అతని చరిత్ర ఆధారంగా వస్తున్నదే హరిహర వీరమల్లు సినిమా. ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు తెలుసుకోవాల్సిన చరిత్ర ఇది. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు వస్తాయి. Thanks for watching.